నమస్కారం, నేను మీ జీవిత. మెదక్ జిల్లా చందాయిపేట ఉన్నత పాఠశాలలో నిర్వహించిన పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో ఉపాధ్యాయులను సన్మానించి పాఠశాలతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఇరవై సంవత్సరాల తర్వాత తన స్నేహితులను, గురువులను చూసి పూర్వ విద్యార్థులు మురిసిపోయారు. చిన్ననాటి జ్ఞాపకాలను నెమరేసుకుంటూ సందడిగా గడిపారు. ఈ సందర్భంగా తమ గురువులు మల్లికార్జున్ శర్మ, రాజేశ్వర్, ఓంల నాయక్, రాములు, విష్ణువర్ధన్ రెడ్డి, ఏసుపాదంలను సన్మానించి వారి ఆశీర్వాదాలను పొందారు. ఉన్నత స్థానాలకు ఎదిగిన తమ పూర్వ విద్యార్థులను చూసి గురువులు ఆనందించారు. జీవితంలో ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. తమపై విద్యార్థుల ప్రేమాభిమానాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు. విద్యార్థిని విద్యార్థినీలు ఒకరికి ఒకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. విద్యార్థి దశలో గురువులతో మెలిగిన సందర్భాలను తెలియజేస్తూ ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం సార్. ముఖ్యంగా ముందు మన రాజుకు నేను ధన్యవాదాలు చెప్పాలి. ఈ కార్యక్రమం చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కానీ ఎప్పుడు ముందు అడుగేయలేకపోయాము. రాజు, రమేష్ అండ్ స్వాతి, నరేందర్, ఇట్లా కొందరు మా మిత్రులు ముందుగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని అందరం చూడడం కూడా చాలా ఆనందంగా ఉంది సార్. మాటలు రావట్లేదు ఆనందంగా. నా పేరు దేవేందర్ మామిళ్ళ, మాచిన్పల్లి. నేను ప్రజెంట్ వికారాబాద్ ఉంటున్నాను సార్. నేను బ్రైట్వే కేబుల్ టీవీలో టెక్నీషియన్గా చేస్తాను. అదేవిధంగా నేను అక్కడ లోకల్ ఛానల్స్, కేబుల్ టీవీ ఛానల్లో విలేకరిగా చేస్తాను సార్. నాకు ఇద్దరు కూతుర్లు. పెద్ద అమ్మాయి నైన్త్ కంప్లీట్ అయింది, ఇప్పుడు టెన్త్కి వెళ్తుంది. చిన్న అమ్మాయి పేరు అక్షర. చిన్న అమ్మాయి ఎయిత్ కంప్లీట్ అయింది, నైన్త్ వెళ్తుంది సార్. మా మిస్సెస్ పేరు దివ్య, హౌస్ వైఫ్.
విజయవాడ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎక్కడెక్కడో వెల్ సెటిల్ అయ్యాం. ఇదంతా మన గురువుల చలువే. వాళ్ళు టైం ఇవ్వడం, ఇక్కడ ఈ స్టేజ్ మీద నాకు మాట్లాడడం కూడా చాలా గర్వంగా ఉంది అండ్ ఆనందంగా కూడా ఉంది. మీరందరూ ఇలా యాక్చువల్గా ఇంత స్ట్రెంత్ వస్తుందని నేను అనుకోలేదు. నేను చేద్దామని లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను, బట్ నాకు టైం దొరకలేదు. నేను కొంచెం ఒక వర్క్ లో బిజీగా ఉన్నాను.
మళ్ళీ మళ్ళీ మా ఫోన్లో, గ్రూప్లో మాకు మా యొక్క స్టేటస్ కానీ మీరు పెట్టే స్టేటస్ కానీ చూసి చాలా సంతోషిస్తుంటాము. మరి మీరు ఇచ్చే గురుదక్షిణ అసలు చిన్నపాటైనా సరే అది మరుపులేనటువంటిది. మనకు ఇక్కడ పైసా ముఖ్యం కాదు, ప్రేమ, ఆప్యాయత. ఇరవై సంవత్సరాల తర్వాత మమ్మల్ని గుర్తించుకొని పెంచినందుకు మీకు అందరూ కూడా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క ముద్దు ముద్దుగా చిరునవ్వుతో మమ్మల్ని ఆస్వాదిస్తున్నటువంటి మా యొక్క చిన్నారులందరూ కూడా నా యొక్క దివ్యాశీస్సులు అందిస్తూ జై హింద్, జై భారత్ మాత.
కూడా మన భా మాతృభాషను మర్చిపోకుండా మన పిల్లలకైనా మంచిగా నేర్పించాలని నేను అనుకుంటున్నాను.
డిగ్రీ మేడ్చల్ చేశాను. ఇప్పుడు నేను జాబ్ కూడా అక్కడే చేస్తున్నాను మేడ్చల్లో. రీసెంట్ గా two thousand twenty four March twenty నా మ్యారేజ్ అయింది. Supriya Nagender Reddy. Thank you.
Good afternoon. నా పేరు కారింద్ర స్వాతి, పోతాన్పల్లి. నన్ను నార్సింగ్కి ఇచ్చారు. మా ఆయన పేరు నారాయణ రెడ్డి. నాకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద పాప మోక్షశ్రీ, నైన్త్ క్లాస్. చిన్న పాప అభిజ్ఞ, సిక్స్త్ క్లాస్. ప్రజెంట్ మేము మేడ్చల్లో ఉంటున్నాము. మా వారు సిఎంఆర్ కాలేజ్లో అడ్మిన్గా చేస్తారు. Thank you.
నా పేరు కొండూరు సౌజన్య.
మూడు సౌజన్య.
మామూలు తెలిసి ఉంటా చందాయిపేట. మేము అల్వాల్లో ఉంటాము. మా హస్బెండ్ సాఫ్ట్వేర్.
పిల్లలు?
ఇద్దరు పాపలు.
నువ్వేం చేస్తావు?
నేను హౌస్ వైఫ్.
అట్లా, రైట్ రైట్.
రమ్య వెంకటేశ్వరు నన్ను రాంపేటకి ఇచ్చారు. మా వారి పేరు శ్రీనివాస్. నా ముగ్గురు పిల్లలు. పెద్ద పాప శ్లోక శ్రావ్య, చిన్న పాప స్నిగ్ధ వినీష్ రావు. ఆయన పేరు శ్రీనివాస్, బిజినెస్.
అనేటువంటిది నా జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టంగా భావిస్తాను.
వీళ్ళకి ఇవ్వండి,
కారణం ఏంటంటే నాకు ఇది
వీళ్ళకి.
జీవితము సుఖంగా జీవించడానికి ఒక వృత్తిని అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీ ఊరు నేను ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడ కావడం అనేటువంటిది రెండు వేల సంవత్సరంలో నవంబర్, అప్పటి నుండి రెండు వేల ఐదు అక్టోబర్ వరకు పనిచేయడం అనేటువంటి జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో నాకు ఎంతో అనుబంధం అనేటువంటిది ఏర్పడింది ఈ గ్రామంతో. చుట్టుముట్టు ఉన్నటువంటి గ్రామాలు కూడా ఎవరి ద్వారా అంటే అది మీ ద్వారానే. ముఖ్యంగా నాకు ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు లేరు, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఇద్దరు బాబులు పుట్టడం అనేటువంటి జరిగింది. ఆ బాబులను ముఖ్యంగా మీరు కూడా పిల్లలు ఎత్తుకోవడం అనేటువంటి జరిగింది. అలాంటి వాళ్ళు పెద్దగా అయినారు, వాళ్ళ బీటెక్ పూర్తయినాయి, ఉద్యోగాలు కూడా చేయడం అనేటువంటి జరుగుతుంది. సంతోషం, ఎందుకంటే ఈ గ్రామం అనేటువంటి అంత గొప్పగా మేము భావిస్తుంటాం. ముఖ్యంగా మీ బ్యాచ్, మీ బ్యాచ్ లో బాగా మా ఇంటికి వచ్చేవాళ్ళు. నేను ఆ గుండన్న వాళ్ళ ఇంట్లో కిరాయికి ఉండేవాడిని, బట్టి ఉండేవా శోభక వాళ్ళ ఇంట్లో నేను కిరాయికి ఉండేవాళ్ళము. ఆ అశ్విని కూడా మీ క్లాస్మేట్ కనుక అశ్విని తోటి మీరు కూడా వచ్చేవాళ్ళు. ఎవరు మాధవి ప్లస్ స్వప్న కానీ సౌజన్య కానీ వీళ్ళందరూ వచ్చి పిల్లలు ఎత్తుకున్నారు. అట్లా ఆనందం. ఇప్పుడు బాయ్స్ కూడా మా వెంకటేష్ ముఖ్యంగా, ఎందుకంటే మా ఇంటి దగ్గర వాళ్ళు ఇల్లు లేకుండా కాబట్టి మన అనుబంధం కూడా బాగా పెరిగింది. అప్పుడప్పుడు క్లాసులలో అల్లరి చేస్తుండే, చెప్తే వినకపో. కారణం ఏంటంటే మనకి చదువు రాకపో.
ఎందుకు వినకపోతుందంటే చదువు ఎక్కువ వచ్చేటువంటి కాదు కాబట్టి, అది రాదు కాబట్టి ఇంకో దాని మీద దృష్టి పెట్టింది. దృష్టి పెట్టి అలాగే అది చేసుకుంటే మనకి క్లాసులు లీడర్ గా చేస్తే బాగుంటుందని అని నువ్వు సీఎం అవుతావు ఇన్ ఫ్యూచర్ లో నువ్వు చీఫ్ మినిస్టర్ కావచ్చు అని సీఎం అని పెట్టిన. ఇప్పుడు కూడా సీఎం వెంకటేష్ అని అంటారేమో నేను అనుకుంటా.
సమ్మేళనానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇంకా ఆ బ్యాచ్లో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నారు. ఇకపోతే మనము మన స్థాయి ఇక్కడ సరిపోయింది, ఇక్కడికి అయిపోయింది. ఇక తర్వాత తరంకి మనం ఏ విధంగా వాళ్ళను వృద్ధిలోకి తీసుకురావాలి అనేదే మనం ఆలోచన చేయాల్సింది. మంచి చదువులు చదివించాలి, అది వాస్తవం. చదువుతో పాటు సంస్కారం కూడా చాలా గొప్పది.
Thanks for watching.